హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, బీసీసీఐ యోయో టెస్ట్ని మరొకసారి నిరూపించాలని అయితే ఆ, భావించింది, భావిస్తోంది. ఏంటంటే యోయో టెస్ట్ వల్ల కొన్ని గందరగోళ పరిస్థితులు నెలకొ నెలకొనడం వల్ల తనని, సారీ, యోయో టెస్ట్ని అయితే పక్కన పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం యోయో టెస్ట్ మాత్రం కంపల్సరీ అని చెప్పకనే చెప్పేసింది. యోయో టెస్ట్లో ఎవరైతే ఫిట్గా ఉంటారో వాళ్ళు మాత్రమే ఇండియన్ టీంలో ఉంటారు అని కూడా బీసీసీఐ కుండబద్దలు కొట్టినట్టు చెప్పేసింది. అండ్ ఇంకొకటి ఏంటంటే బీసీసీఐ కోచింగ్ స్టాఫ్ అంటే సపోర్టింగ్ స్టాఫ్ని మార్చే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. అండ్ ప్లేయర్స్ యొక్క శాలరీలో కూడా కోత బిగించబోతున్నట్టు మనందరికీ తెలిసిన విషయమే ఇది మాత్రం. కానీ ఇప్పుడు మాత్రం ఈ ఎవరైతే అభిషేక్ నాయర్ అండ్ ఇంకా మోర్నీ మార్కెల్ ఎవరైతే సపోర్టింగ్ స్టాఫ్ ఉన్నారో మేనేజ్మెంట్లో భాగంగా వీళ్ళని తొలగించి, ఆ, అద్- కావాలంటే బ్యాటింగ్ కోచ్ విషయంలో మాత్రం అద అదనంగా బ్యాటింగ్ కోచ్గా ఎక్స్ట్రాగా పెట్టబోతున్నట్టయితే తెలుస్తోంది, ఎక్స్ట్రా బ్యాటర్ బ్యాటింగ్ కోచ్గా. అయితే మనకి వినిపిస్తున్న వార్తలు ఏంటంటే బ్యాటింగ్ కోచ్గా కెవిన్ పీటర్సన్ రాబోతున్నట్టు తెలుస్తోంది. ఈ విషయం పట్ల కెవిన్ పీటర్సన్ కూడా రెస్పాండ్ అయ్యాడు. మరి బీసీసీఐ నుంచి ఆ, సమాధానం రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది బీసీసీఐ గురించి the latest update. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.